Hello everyone, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా గుత్తి వంకాయ కర్రీ. ఈజీగా అస్సలు శ్రమ లేకుండా మీకు చూపిస్తాను. ఈ కర్రీ రైస్లోకి, బిర్యానీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్లో వాటర్లో ఉప్పు వేసుకొని వంకాయల్ని ఇలా నాలుగు పక్షాలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వంకాయల్ని ఉప్పు నీళ్ళలో వేసుకుంటే మనకి వంకాయలు అనేవి చేదెక్కకుండా కర్రీలో బాగుంటాయి. దీన్ని పక్కనుంచేసుకొని ఒక మిక్సీ జార్లో నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక యాలకని వేసుకొని ఒక స్పూన్ ధనియాల్ని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్రని కూడా వేసుకుందాము. వీటిని నేను పచ్చివే వేస్తున్నాను, వేయించి వేయట్లేదు. రెండు స్పూన్ల పల్లీల్ని కూడా వేసుకోవాలి. పల్లీలు అనేవి మీ ఇష్టం అండి, నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నాను. ఒక చిన్న ముక్క ఎండి కొబ్బరిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూన్ తెల్ల నువ్వుల్ని కూడా వేసుకొని దీన్ని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్లో ఇప్పుడు ఒక పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకుందాము. మీరు స్పైసీగా తినే పని అయితే ఇంకో రెండు కూడా పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక టమోటాని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీరని కూడా వేసుకొని ఈ మొత్తాన్ని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, ఇలా పేస్ట్ని మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఈ గుత్తి వంకాయ కర్రీకి ఆయిల్ అనేది కాస్త ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయల్ని ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గనక వంకాయల్ని వేసుకొని ఫ్రై చేసుకొని గుత్తి వంకాయ మసాలా కర్రీ చేసుకుంటే చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి ఈ వంకాయల్ని మంచిగా కలుపుకొని మూత ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకి వంకాయ అనేది మెత్తబడి కలర్ అనేది త్వరగా చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూపిస్తాను చూడండి. మనకి వంకాయలు అనేది కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇంకాసేపు వేయించి ఈ వంకాయల్ని తీసి పక్కన ఉంచుకుందాము. మనకి ఇలా వేయిస్తే వంకాయలు కూడా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు అదే కళాయిలో అదే ఆయిల్లో కొంచెం ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పావు స్పూన్ మిరియాలని కూడా వేసుకోవాలి. మీకు నచ్చుకుంటే స్లిప్ చేయొచ్చు. ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా ముద్దని వేసేసి ఈ మసాలాని ఈ ఆయిల్లో మంచిగా వేయించాలి. ఎందుకంటే మనం అన్నీ పచ్చి వేసాం కదండి. ఈ ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ మసాలాని వేయించుకుందాం కదా. ఇప్పుడు చిటికెడంతా పసుపుని వేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని కూడా వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను, మీరు మీ ఇష్టం అండి. ఉప్పు కారాలు అనేవి కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది చప్పగా తింటారు కదా. ఇలా వేగిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ముందుగా వేయించుకున్న వంకాయల్ని వేసేద్దాము. వంకాయలకి మసాలా బాగా పట్టేలాగా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని నేనైతే అదే మిక్సీ జార్లో పోసి పోసుకుంటున్నాను. మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసి రెండు రెమ్మల కరివేపాకు వేసేసుకొని మూత ఉంచి పది నుంచి పదిహేను నిమిషాల పాటు కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. నాకు పది నిమిషాలకి కర్రీ అనేది బాగా చిక్కగా గ్రేవీ వచ్చి ఆయిల్ అనేది పైకి తేలింది. స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర చల్లేసుకుంటే ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కర్రీ అనేది రెడీ అండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం Asreen kitchen అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వంకాయ రెసిపీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి వీడియో చూడండి. Thanks for watching. Bye అండి.